హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే అరుణాచలంకి వచ్చామన్నమాట. ఇంతకుముందు గోల్డెన్ టెంపుల్ వెళ్ళాం కదా, ఆ గోల్డెన్ టెంపుల్ నుంచి డైరెక్ట్గా అరుణాచలం వచ్చి ఇక్కడే ఇంకా రూమ్ తీసుకొని ఉన్నాము. మార్నింగ్ లేవగానే మంచిగా దర్శనం చేసుకోవచ్చు కదా వెళ్ళి అనేసి, నైట్ ఎంత లేట్ అయినా కూడా అరుణాచలం చేరుకోవాలనేసి వచ్చేసాము. 2 అయింది వచ్చేసరికి. ఇంకా రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పడుకున్నాం అనమాట. రూమ్స్ ఎలా ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తున్నాను నేను మీకు. టెంపుల్కి కొంచెం దూరంలోనే అన్నమాట ఈ హోటల్. మేము వచ్చే దారిలోనే చూసుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంకా ఏది నచ్చగానే అక్కడ ఉండిపోయాము. ఎందుకంటే వెహికల్లో వెళ్ళాము కాబట్టి మార్నింగ్ కూడా మంచి వెహికల్ తీసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అనేసి. సో ఎక్కడ మంచిగా దొరికితే అక్కడే ఉందామనేసి తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, రూమ్ అయితే బాగుంది.
ఉంది.
అరుణాచలం చుట్టూ గిరి ప్రదక్షిణ పౌర్ణమి నాడు చేస్తారు కదా, మేము వెళ్ళింది అయితే పౌర్ణమి కాదు, అందుకనే నార్మల్గా ఆటోలోనే వెళ్ళిపోయాము. ఆటోలో గురు ప్రదక్షిణ లాగా అంటే మధ్య మధ్యలో ఆపుతూ మనకి టెంపుల్స్ని విజిట్ చేపిస్తూ తీసుకెళ్తారనమాట. మన ఓన్ వెహికల్ అయితే అలా ఉండదంట. ఇంకా ఇది ట్యాక్సీ కాబట్టి ఇంకా అసలు అలా ఉండదన్నమాట. ఇది అగ్నిలింగం అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ అగ్నిలింగం వచ్చింది. ఇక్కడ దర్శనం చేసుకోవాలి. మొత్తం 9 లింగాలు ఉంటాయి కదా, అవన్నిటినీ దర్శనం చేసుకుంటూ చివరగా మన అరుణాచలేశ్వరుని అంటే మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకోవాలి. అదంతా కూడా ఉంటుంది. ఇంతకుముందు ఒక టెంపుల్ ఉండేదంట పాతది, అది దాంట్లోనే మెయిన్గా పూజలు జరిగేవి. ఆ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఏమేం లింగాలు ఉంటాయి అవన్నీ కూడా మీకు ఉంటుంది వీడియోలో. అండ్ ఇంకా అక్కడ ఉన్న వేరే టెంపుల్స్ కూడా చూపిస్తానన్నమాట. సో అవన్నీ టెంపుల్స్ మీరు కూడా చూసేయచ్చు.
వీలైనంత వరకు
వీడియో తీయడానికి ట్రై చేశానన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అన్ని టెంపుల్స్ కవర్ చేశాను. టెంపుల్స్ దగ్గర వీడియో తీయకూడదు అని అంటారు, కానీ వీడియో తీసుకుంటేనే కదా మనకి అయినా గుర్తుండేది, మంచిగా ఇవేవి చూసాము అనేది ఎప్పుడైనా వీడియో చూసుకుంటేనే కదా మంచిగా గుర్తొచ్చేది అని అనిపిస్తుంది నాకైతే. టెంపుల్స్ వీడియో తీయొద్దు అనడానికి రీజన్ ఏంటో నాకేం అర్థం కాదు, కానీ నాకైతే తీసుకుంటేనే మంచిగా కదా అని మళ్ళీ అక్కడ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకొని ఇంకా వెళ్ళడానికి కూడా వేరే వాళ్ళకు కూడా మంచిగా అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. ఇంకా అందరూ ఏమంటారో నాకు తెలియదు, కానీ నా అభిప్రాయం అయితే అది. సో అందుకనే నేను అన్ని టెంపుల్స్లో నార్మల్గా అంతా కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంతకుముందు వీడియోస్ కూడా మీరు గమనించుకుంటే ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా చెక్ చేయని దగ్గరలో, ఇంకా తిరుమల అలాంటి వాటి దగ్గర అయితే మనం ఏం చేయలేం, కానీ ఇంకా వేరే టెంపుల్స్ అయితే చాలా ట్రై చేస్తాను అన్నీ కవర్ చేయడానికి. సో మీరు ఇంతకుముందు వీడియోస్ కూడా చూసి ఉంటే కనుక అన్నీ చూసే ఉంటారు. వీడియోస్లో మంచిగా టెంపుల్ అంతా కూడా మ్యాక్సిమం కవర్ చేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో టెంపుల్స్ వస్తున్నాయి. ఇది పెద్ద టెంపుల్ అన్నమాట. ఇది ఇంతకుముందు దీంట్లోనే పూజలు జరిగేవట. సో ఇలా ఈ టెంపుల్ వస్తుంది. ముందు ఏమేం లింగాలు వచ్చాయో చూపించాను కదా, అగ్నిలింగం, వాయులింగం, నైరుతిలింగం ఇవన్నీ ఉంటాయి. రకరకాల లింగాలు 9 రకాలు ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా చూస్తూ వెళ్ళడమే. ఇంకా ఈ టెంపులే కాకుండా ఇంకా అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అది కూడా చాలా బాగా అనిపించింది. టెంపుల్స్ అన్నీ కూడా చాలా పెద్దగా చాలా బాగా అనిపించాయి, ఎంతో పురాతనమైనవిలాగా. ఈ కట్టడాలు కూడా చాలా చాలా బాగున్నాయి. స్తంభాలు, వాటిపైన చెక్కిన శిల్పాలు అవన్నీ కూడా చాలా మంచిగా అనిపించాయి. చూస్తుంటేనే చూడబుద్ధి అయ్యాయి, ఎంతో చూస్తూ ఉండాలనిపించేలాగా ఉన్నాయన్నమాట. చాలా తక్కువ ఉన్నాయి ఈ తెలంగాణ సైడ్ అయితే ఇలాంటివి. ఓన్లీ వరంగల్ సైడ్ అలా ఉన్నాయి, కానీ మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయి ఇలా శిల్పాలు అవన్నీ కూడా. సో ఇక్కడ ఈ టెంపుల్స్ అయితే అన్నీ బాగా అనిపించాయి మంచిగా. మన గోవర్ధన పర్వతం ఇదే అన్నమాట, గిరి ప్రదక్షిణ చేసేది దీని చుట్టూయే చేస్తారు. సో ఆ పర్వతం ఒకసారి చూపిద్దామని ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ గిరి ప్రదక్షిణకు చాలా ప్రాధాన్యత ఉంది. మంచిగా పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. 16 కిలోమీటర్స్ ఉంటుందంట మొత్తం. అదంతా కూడా నడుచుకుంటూనే వెళ్ళాలంటే కొంచెం కష్టమే, కానీ నడిచేటప్పుడు దేవుడే శక్తిని ఇస్తాడు అంటూ ఉంటారు. నడిచిన వాళ్ళైతే అలాగే చెప్తారనమాట, దేవుడు శక్తి ఇస్తాడు మనం నడవడం స్టార్ట్ చేస్తే చాలు అని. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఆరోగ్యం బాగవుతుందంట, ఏదైనా ఉన్నా కూడా జబ్బులు. ఎందుకంటే దీని చుట్టూ ఉన్న చెట్లు అన్నీ మన ఆయుర్వేదకు సంబంధించినవి ఉంటాయంట. వాటి వాసనలు చూస్తూ ఉంటే మనలో ఉన్న బ్రెయిన్ కూడా ఉత్తేజితం అవుతుందంట. సో అవన్నీ కూడా తెలుసుకొని నేను చాలా ఆశ్చర్యపోయాను. ముందు తెలుసుకొని ఉంటే పౌర్ణమి అప్పుడే వెళ్ళేవాళ్ళం అని అనుకున్నాను, కానీ తర్వాత తెలిసిందనమాట. చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్ గురించి తెలుసుకున్నప్పుడు.
సో మళ్ళీ ఎప్పుడైనా వీలైతే ఇంకొకసారి ఎప్పుడైనా చేయాలి అని అనుకున్నాను. ఇంకా అంతకుమించి ఏం చేయలేము కదా.
ఇంకా ఇప్పుడు మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చి.
ఇది చేసాము. మధ్య మధ్యలో లింగాలన్నీ చూపిస్తూనే వచ్చాను. మ్యాక్సిమం అవన్నింటి పేర్లు కూడా కనిపించేలాగా వీడియోలో చూపించాను. ఎక్కడైనా ఒక దగ్గర మన తెలుగులో లేకుండా ఉంది అంతే. ఏమేం లింగాలు కనిపిస్తాయో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. చూసారు కదా, ఇవి 8 లింగాలు అన్నమాట. ఇవి కాకుండా ఇంకా మెయిన్ టెంపుల్లో ఉండేది ఒకటి ఉంటుంది. సో అది మెయిన్ లింగం ఒకటి. ఇలా మొత్తం 9 లింగాలు ఉంటాయన్నమాట. ఈ టెంపుల్లో ఇంకా మెయిన్ లింగం ఉంటుంది. టెంపుల్ చూసారా ఎంత బాగుందో అసలు. గోపురాలు లోపల కూడా 3-4 గోపురాలు ఉంటాయి మంచిగా, బయటకు ఒకటి ఉంటుంది. అలా చాలా బాగా చాలా పెద్దగా ఉంది. అప్పుడు వేసవి కాలం కాబట్టి మేము వెళ్ళినప్పుడు చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి మజ్జిగ కూడా ఇచ్చారనమాట ఈ టెంపుల్లో. చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. లోపల కూడా స్తంభాలు కూడా పక్క పక్కనే ఉన్నట్టుగా ఉంటాయి. వాటిపైన శిల్పాలు చాలా బాగుంటాయి. టెంపుల్లో కూడా కొద్దిగా వీడియో కవర్ చేశాను అనమాట నేను. సో ఇదన్నమాట ఈ టెంపుల్. తర్వాత ఇంకా ఈ టెంపుల్ పక్కనే ఒక హోటల్ ఉంటే, టెంపుల్కి పక్కనే అంటే మరీ పక్కనే కాదు, కొంచెం నడిస్తే అక్కడ హోటల్ ఉంది. అక్కడ లంచ్ తినేసి వెళ్ళామన్నమాట ఇంకా. సో అదంతా కూడా వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి ఇంకా. సో నా టెంపుల్ వీడియోస్ అన్నీ చూస్తూనే ఉన్నారు కదా, వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే అరుణాచలంలో సన్నని సందులాగా ఉంటుందంట, ఉంటుంది. యాక్చువల్లీ నేను కూడా చాలాసార్లు చూశాను వీడియోస్లో. అలా అందులోంచి ఈగి వెళ్తే బాగుంటుంది అని చెప్పారు, కానీ అది ఎక్కడుందో మాకు కనిపించలేదన్నమాట. మేము అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మర్చిపోయాము యాక్చువల్లీ. ఒకవేళ ఆటో డ్రైవర్ని అడిగి ఉంటే చెప్పేవాడు మంచిగా, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అసలు గుర్తే రాలేదన్నమాట. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత గుర్తొచ్చింది, అక్కడ నుంచి అలా ఈగది ఉంటుందంట కదా, అది ఈగలేదు అనేసి. సో అదొకటైతే మేము మిస్ అయ్యాము. మీరు వెళ్ళినప్పుడు అది మిస్ అవ్వకుండా తప్పకుండా ఈగి రండి, మంచిగా మంచి జరుగుతుందట అక్కడ కూడా ఈగి వస్తే. సో ఇదన్నమాట వీడియో. తప్పకుండా మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇంకా వీడియోస్ ఇంతకుముందు చూడకపోయి ఉంటే తప్పకుండా చూడండి. తిరుమల, ఇంకా శ్రీశైలం, మహానంది, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ కూడా చూపించాను. ఇంకా ముందు ముందు కూడా కంచి, శ్రీకాళహస్తి అవి చూపిస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.